ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఈ mobile stolen mobile, lost mobile గురించి చాలా మంచిగా పని చేశారు. ఈ మన మొత్తం డిస్టిక్లో ఈరోజు fifty two mobiles stolen mobile, lost mobile recover చేశాము. ఇప్పటివరకు మన నాగర్ కర్నూలు డిస్టిక్లో టోటల్ మన నాగర్ కర్నూలు police four hundred and sixty six mobile phones, mostly smart phones worth of more than seventy lakhs rupees mobile phone ఇప్పటివరకు రికవర్ చేశాము. ఇప్పుడు కూడా కొంతమంది మొబైల్ ఫోన్స్ మిస్సింగ్ ఉన్నాయి. దానికోసం కూడా మన డిస్టిక్ పోలీస్ ప్రయత్నం చేస్తున్నాము. ఈ మొబైల్ థెఫ్ట్, మొబైల్ లాస్ ఇది చాలా కామన్ సబ్జెక్ట్. అది ఈజీగా మన లోకల్ పబ్లిక్లో ఈ మొబైల్ లాస్ అయిన తర్వాత వాళ్ళ రికవరీ చాలా కష్టం. బట్ ఇప్పటి వరకు మన నాగర్ కర్నూలు పోలీసులో చాలా మంచిగా పని చేస్తున్నాము and almost four hundred and sixty six mobiles ఇప్పటి వరకు రికవర్ చేశాము. సో పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, when ever ఇది మీ మొబైల్ లాస్ అయితే, తర్వాత మీ మొబైల్ స్టోలన్ అయితే తర్వాత ఖచ్చితంగా ఒకటి వెబ్సైట్ ఉంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. ఈ ఈ వెబ్సైట్లో కామన్ పబ్లిక్లో కూడా యాక్సెస్ ఉంది, తర్వాత మన పోలీస్ స్టేషన్లో కూడా యాక్సెస్ ఉంది. సో మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి అక్కడ కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి, లేదా మీ ఓన్గా ఈ వెబ్సైట్లో లాగిన్ చేసి ఈ అన్ని మొత్తం ఫోన్ డీటెయిల్స్ గురించి అక్కడ డేటా ఎంటర్ చేయాలి. ఈ తర్వాత మన డిస్టిక్ పోలీస్ ఖచ్చితంగా ఈ రికవరీ కోసం ట్రై చేస్తున్నాము. ఇది గవర్నమెంట్ ఒకటి చాలా మంచిగా ఇనిషియేటివ్ తీసుకు తీసుకున్నారు ఈ మొబైల్ లాస్ట్ మొబైల్ ఫోన్ గురించి. సో అందరు పబ్లిక్లో అదే ఆహ్వాన్, మీరు ప్రాంప్ట్గా వెనెవర్ ఇది కంప్లైంట్ వస్తే మీరు ప్రాంప్ట్గా పోలీస్ స్టేషన్లో లేదా మీ ఓన్గా ఇది వెబ్సైట్లో రిజిస్టర్ చేయండి. And we Nagarkurnool police will try to recover maximum mobile. So thank you. అది ఆల్మోస్ట్ మన దగ్గరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ కంప్లైంట్స్ వచ్చాయి ఇప్పటివరకు. Fifteen hundred, one five double zero.
Triple zero fifteen thousand అవుతుంది triple zero.
Seven ఇక్కడ లాస్ అయింది అమ్మ? అక్కడ చూడండి.
ఎన్ని రోజులు?
గణేష్ గణేష్.
One month.
కొంత పర్చేస్ చేశారు కదా? Two months.
Uh, childhood friend. He came to me, he met with me in my chamber. After some time, he left my office. While he was returning to Hyderabad, he went uh, some hotel at uh, Chaurasta. This uh, uh, he- when he was leaving that hotel, he lost uh, one phone. He was actually he was having two phones. Uh, uh, one phone was he was uh, using speaking with uh, somebody and he left the hotel by leaving the phone on the table. Uh, uh, we registered the case at Nagar Kurnool P S. It was traced after uh, uh, nearly one month and uh, traced at uh, Calcutta. <laughs> इधर से कलकत्ता तक कैसा गया नहीं मालूम, लेकिन कलकत्ता में ट्रेस हो गया। ट्रेस होने के बाद उधर से वो आदमी जिसके पास फ़ोन है वो कोरियर में डाल दिया, इधर आ गया।